Nandyal జిల్లా gadivemula మండలం బొల్లవరం గ్రామంలో ఆందోళన చేపట్టిన గ్రామస్తులు. తమ గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు దాస్తికం అంతా ఇంతా కాదు. ఏకంగా గ్రామ పశువుల కోసం ఉన్న పశుగ్రాసాన్ని అమ్ముకొని సొమ్ము చేసుకున్న పచ్చ పార్టీ నేతలు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోని వైనం. గ్రామంలో పోలీస్ న్యాయం చేయలేని పక్షంలో అయినా బందోబస్తు ఏర్పాటు చేయలేకపోయినా గ్రామ పశువులకు మేత లేక వలస వెళ్లాల్సి ఉంటుందేమో అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామానికి చెందిన పశువుల మేత కోసం ఉన్న పొలంను గ్రామ టీడీపీ నాయకులు లక్షల రూపాయలకు అమ్ముకొని తమ గ్రామ పశువులకు మేత లేకుండా చేస్తున్నారని, ఎన్నో ఏళ్లుగా గ్రామ పశువుల కోసం ఉన్న పొలాన్ని అమ్మేసుకొని లక్షల రూపాయలు సొమ్ము చేసుకొని అన్యాయం చేయడం ఏంటని బొల్లవరం గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఇలా జరుగుతుందని పోలీసులకు, ప్రభుత్వ అధికారులకు, కలెక్టర్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. తమ గ్రామ పశువులకు కావాల్సిన మేతను లేకుండా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని బొల్లవరం గ్రామస్తులు కోరారు.
కానీ మా ఊర్లో, మా గ్రామంలో గత నాలుగు సంవత్సరాల నుంచి కాయలు లేదు. కాయలు లేని కారణంగా ఈ పొలం సవాలు ఏ ఏదే కానీ చేయడం లేదు. కాకపోతే ఇద్దరు వ్యక్తులు గ్రామంలో మా పొలాలను, అంటే మా రైతులు మా పట్టా భూములను కొంతమంది రైతులు కొంతమంది రైతులను చెప్పినా కానీ కూడా వినకుండా వేరే వారికి, వేరే గ్రామస్తులకు మా పొలాన్ని పశువుల మేత కోసం లక్ష డెబ్బై రెండు వేలకు అమ్మినారు. కాకపోతే మేము రైతులమందరము మా పొలాలను మీరు ఎట్లా అమ్ముతారని మేము అబ్జెక్షన్ చెప్పినాము. అయినా కానీ కూడా వాడు వాళ్ళు వినలేదు. ఈరోజు మా గ్రామంలోకి ప గొర్రెలు మేకలు వస్తున్నాయని మాకు తెలిసింది. కావున మేము ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఒక ట్రాక్టరు మేత కొనాలంటే పదివేలు అవుతుంది. కానీ ఈ మా ఊరి పశువులు మాత్రమే మేస్తే, ఇప్పుడున్న మా పొలాల్లో మా పశువులు మాత్రమే మేస్తే మూడు నెలల వరకు మేత ఉంటుంది. మేము కింది కింది గ్రామాలకు వెళ్ళి వలసపోయి మేపుకోవాల్సిన అవసరం ఉండదు. కాకపోతే కొత్త జీవాలు గిన వస్తే మాకు మేత కరువై మేము పశువులు అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది. కావున దీని మీద చర్య ప్రతి ఒక్కరూ ప్రభుత్వం వారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మా రైతులందరి తరపున విన్నవించుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు మహేశ్వరుడు. మాది కే బొల్లవరం గ్రామం, నంద్యాల జిల్లాలో gadivemula మండలంలో ఉన్నామండి. మా గ్రామానికి ఈరోజు వచ్చిన సమస్య ఏంటంటే, మా గ్రామంలో పశు పశు సంపద మీద అదేవిధంగా వ్యవసాయం మీద పూర్తిగా ఆధారపడిన గ్రామం మాది. కానీ ఈరోజు మా పశువుల మా పశువుల కోసం మేము పొలాల్లో వదిలేసుకున్న పంటను కూడా వేరే వాళ్ళు వచ్చి దాన్ని సవాల్ పాడుకొని తీసుకొని పోయే పరిస్థితిలో ఉన్నారు. ఇదే విధంగా మేము ఇంతకుముందు కూడా నాలుగు సంవత్సరాల క్రితం మా సమస్యను కలెక్టర్ గారికి కూడా తీసుకుపోయినాం. తీసుకుపోయినప్పుడు కలెక్టర్ గారు స్పందించి మా పశువుల కోసం కొంత పొలాన్ని, మా అనుభవంలో ఉండే కొంత పొలాన్ని మేము పశువుల కోసం మాత్రమే వదిలేసినాం. దాన్ని కూడా ఈరోజు కాపాడకుండా, టైంలో కాపాడకుండా ఈరోజు వేరే ఊరి పశువులు వచ్చి ఆ మేతను కూడా తినేసిపోయేటట్టు ఇది చేసినారు గ్రామంలో. అదేవిధంగా మా గ్రామం పశువులు కూడా దా మా పొలాల్లోకి పోనీయకుండా అడ్డుకుంటున్నారు. దీని మీద తీవ్రంగా చర్చలు జరిగినాయి, సభలు గ్రామ పంచాయతీలు చేసుకున్నారు, అదేవిధంగా స్టేషన్ల వరకు కూడా పోయినారు. కానీ గ్రామానికి సంబంధించినది గ్రామానికి పశువులకు కాకుండా వేరే పశువులకు, అదేవిధంగా మేము గతం నాలుగు మూడు సంవత్సరాల నుంచి పొలం కాయలు అనేది వదిలేసినారు. ఈ ప పైరు మీద ఉన్ పైరు మీద ఉన్నప్పుడు పొలం కాయలు పెట్టుకుంటే ఏదో కొద్దిగా లాభం ఉంటుంది. పైరు అంతా అయిపోయిన తర్వాత కాయలు అని చెప్పేసి ఆ అమౌంట్ని దేనికి వాడకనికి గ్రామ పంచాయతీకి వాడతారో ఇంకోటో తెలీదు. కానీ ఈరోజు సడన్గా తీసుకొచ్చి మాకు ఇది గ్రామ పంచాయతీగా మేము సవాల్ వేస్తున్నామని చెప్తా ఉన్నారు. పొలాలు పూర్తిగా అయిపోలేదు, మా పొలాలు పూర్తిగా అయిపోలేదు. ఇంత ఇంతకు ముందుకు ఇదే పొలం సమస్య వచ్చినప్పుడు వేరే ఊరు వాళ్ళు సవాల్ వేసినప్పుడు మా గ్రామ పెద్దలు తెలియజేయడం జరిగింది. కావున వాళ్ళు మానుకున్నారు. వాళ్ళు మానుకున్న తర్వాత వేరే వారి అండలదండలతో వేరే ఊరు నుంచి మళ్ళీ సవాలు రెండోసారి సవాల్ వేసి ఈరోజు పశువులు వచ్చినాయి. దానిలకు మేము ఎంత అడ్డుకున్నామని చెప్పినా కానీ మా మీదనే రివర్స్గా చెప్తా ఉన్నారు గ్రామంలో కొంతమంది. మా గ్రామ పశువులకు మేము వదిలేసుకునే మాతో మా కోసం కాకపోతే వేరే వాళ్ళ కోసం మేము ఇవ్వాల్సిన పరిస్థితి ఏముంది? ఈ గ్ర ఈ గ్రామంలో పశుగ్రాసానికంటూ ఒక ప్రత్యేకమైన కొన్ని స్థలాలు వదులుకున్నాం. ఆ స్థలాలను కాపాడలేకపోయినారు మంచి టైంలో. ఇక్కడ ఎద్దులు ఎద్దుల కోసం ఒక ఒక నట్టు, పశువుల కోసం ఒక నట్టు అని వేరు వేరుగానే గ్రామంలో అన్నీ ఏర్పంచుకున్నాం. కానీ వాటిని కూడా ముందుగా ఏది ఆపలేదు. కానీ ఈరోజు ఒట్టి పొలం మీద కోసిన కంకులు ఇవన్నీ ఉండంగానే వేరే పశువులను వచ్చి దించుకున్నారు. దీని గురించి మేము ఎక్కడ కంప్లైంట్ చేసినా మాకు పెద్దగా ఆశాజనకంగా ఎవరు చెప్పడం లేదు. అందుకు మేము మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం. మా ఊరి పశువులు మా కోసము మేము మాత్రమే మేపుకోవడానికి సహాయం చేయాలని మీడియా తరఫున అందరినీ కోరుకుంటున్నాం అధికారులను. నా పేరు మహేశ్వరుడు.
మాది gadivemula మండలం కే బొల్లవరం గ్రామం. నేను మాజీ సర్పంచ్ను. నా పేరు విజయబాబు రెడ్డి. మా గ్రామంలో యాభై సంవత్సరాల నుంచి మేము నివసిస్తున్నాము. ఎలాంటి ఎప్పుడు కూడా మా పొలాన్ని మేము మేపుకు మా ఊరు పశువులు మేపుకుంటుండే. ఈ సంవత్సరం కొత్తగా మా పొలాలను కూడా సవాలేసి దౌర్జన్యంగా మేపుతున్నారు. దానికి పోలీసు అధికారుల సహకారంతో చేస్తున్నారు. మాకు పై అధికారులు దీనిపై చర్య తీసుకొని మా గ్రామ పశువులు మేసేటట్టు చేయాలని కోరుతున్నాము.
బత్తుల ఎల్ల సుబ్బారెడ్డి, కే బొల్లవరం, gadivemula మండలం. ఇట్లా జీవాలు సవాలు చేసినారు. సవాలు చేసినందుకు మేము అబ్జెక్షన్ చేసినాము. ఊరి పసులు గ్రామం పసులు మేయాలని వాళ్ళు వినటం లే, చెప్పి పంపించినా కానీ కూడా వినటం లే. ఇంకా సవాలు వేసి పోయి వాళ్ళు వేరే వాళ్ళు వేసి సవాలు వేసిన వాళ్ళు మళ్ళా పోయినారు, వెనక్కి పోయినారు. మళ్ళీ ఇప్పుడు కొత్త జీవాలను మళ్ళీ తోలుకొచ్చినారు ఈరోజు. దానికి మేము ఇప్పుడు ప్రెస్ వాళ్ళకు పసులు గ్రామ పసులు మేయాల మాకు. ఆవులు కానీ బర్రెగొడ్లు కానీ ఉన్న ఏదైనా జీవాలు కానీ పసులు గ్రామ పసులు మేయాల. మేము గ్రామ పసులకు మేము సహకరిస్తుంటే వాళ్ళు మళ్ళా కొత్త జీవాలను తోలుకొచ్చినారు ఈరోజు. అది మా సమస్య.